యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. మారవంటి నా జీవితాన్ని మధురముగా మార్చి కనపరిచినావు. పాడదాం. మారవంటి నా జీవితాన్ని మధురముగా మార్చి కనపరిచినావు. నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, రక్తాన్ని చిందించి నన్ను రక్షించినావు, రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. పాడదాం యేసయ్యా. మళ్ళొకసారి పాడదాం. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. ప్రార్థన చేద్దాం. దేవుడు మనందరినీ ప్రేమించి సంవత్సరం నిండుగా బ్రతికి ఉండడానికి కృప చూపున్నాడు కాబట్టి ఆ సందర్భంగా తీపి జ్ఞాపకాల కొరకు, తీపి గుర్తు కొరకు మరొకసారి మనము ఈ కేక్ కట్ చేసుకుంటూ మధురమైన జీవితాన్ని, ముచ్చటైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని, ఏంటి తీపికరమైన జీవితాన్ని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దేవుడు ఇవ్వాలని జ్ఞాపకం చేసుకుంటూ చిన్న ప్రార్థన చేద్దాం. పాస్టర్ గారు ప్రార్థన చేసిన అనంతరం మనం కేక్ కట్ చేసుకుందాం. ఎప్పుడు చేశారు? ఎప్పుడు చేశారు ప్రార్థన? క్లుప్తంగా చేద్దాం. చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకుందాం.
హల్లెలూయా. పరిశుద్ధుడా, నీకే వేలాది స్తోత్రాలయ్యా. గత ఒక మూడు వందల అయా అరవై ఐదు రోజులు కాచి కాపాడి ఈ నూతనమైన అయా ప్రభు సంవత్సరంలో అడుగు పెట్టుటకు సహాయం చేసినందుకే నీకే స్తోత్రాలయ్యా. ఇదిగో మా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు నామములో చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.
Thank you. సమయంలో మరి ముగ్గురు సంఘ పెద్దలు దయతో రావాలి.
సంవత్సరం అంతా కూడా క్షేమముగా, ఆరోగ్యంగా, ఇలా మధురముగా కుటుంబం అంతా కూడా బాగుండాలని మరి కోరుకుంటున్నాం. కోరుకుంటూ మరి ఈ యొక్క దీన్ని కట్ చేస్తున్నాం. మరి గత నెలంతా కూడా లేదా గత సంవత్సరం అంతా కూడా మమ్మల్ని నిండుగా బాధల్లో కష్టాల్లో కూడా దేవుడు తోడుగా ఉండి నడిపించాడు కాబట్టి దాని జ్ఞాపకార్థంగా దానికి మధురంగా మనము ఈ కేక్ కట్ చేసుకుని మనము కార్యక్రమం ముందుకు సాగిద్దామండి. చెప్పండి. తండ్రి యొక్కయు
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ
త్రియేక నామం ద్వారా
కేకును కట్ చేస్తున్నాను.
Thank you. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని పాడుదాం. అక్కడే ఉండండి, ఎవరు కూడా వెళ్ళకండి.
সে ଭିତରେ আছে কোনটা? এ ସଙ୍ଗୀତା ନା।
వీళ్ళందరినీ మీరు తినిపించాలి, వాళ్ళు మీకు తినిపించాలి, మేము ఇటు చూసుకుంటాము. ఎవరో చిన్న పాట పాడుతుంటారా? వచ్చా అందక ఇంకోటి.
ମଧୁର ସ୍ୱର କୁମର ସଜାଇବି ଗୀତ ତୁମର, ମଧୁର ସ୍ୱର କୁମର ସଜାଇବି ଗୀତ ତୁମର। ଯେତେ ଦିନ ଥିବ ଜୀବନ ମୋର, ଯେତେ ଦିନ ଥିବ ଜୀବନ ମୋର, ଗାଉଥିବି ନାମ ତୁମର। ମଧୁର ସ୍ୱର କୁମର ସଜାଇବି ଗୀତ ତୁମର, ମଧୁର ସ୍ୱର କୁମର ସଜାଇବି ଗୀତ ତୁମର। ନାହିଁ ପ୍ରଭୁ ନାହିଁ ଦେବା ପାଇଁ ପ୍ରତିଦାନ ମୋର, ଅଛି ପ୍ରଭୁ ଅଛି। ନାହିଁ ପ୍ରଭୁ ନାହିଁ ଦେବା ପାଇଁ ପ୍ରତିଦାନ ମୋର ଅଛି ପ୍ରଭୁ ଅଛି କେବଳ ହୃଦୟମୟ।
కాబట్టి వారు వచ్చి సన్మానిస్తుండగా చప్పట్లు కొట్టి దేవుని నామానికి మహిమ పరచుదాం. ఓకే, కొట్టండి చప్పట్లు గట్టిగా, సంతోషంగా. అండి బావగారు అన్నప్పుడు బావ కూడా అన్నిట్లో ఆయనకి నేనేం చెప్పినా లేకపోతే తిట్టినా ఆయన ఈ సంవత్సరం అంతా కూడా ఓపిక కలిగి అన్ని విధాలుగా సంఘాల్లో ఆదుకుంటూ సంఘాన్ని నడిపిస్తున్నటువంటి ధైర్యాన్ని చెప్తూ నడిపించినటువంటి మరి యెహోషువ బావ గారు కూడా ఈ స్థలంలో రావాల్సిందిగా మనం చేస్తున్నా. దయతో వచ్చి కూర్చోవాల్సి కోరుతున్నామండి. కొట్టండి చప్పట్లు, ప్రభునామాన్ని మహిమపరచండి. వారికి సాల్వతో సన్మానించవలసిందిగా మనవి చేస్తున్నానండి. రావాలి, కొట్టాలి చప్పట్లు, సంతోషంగా ఆనందంగా. అయ్యా రండి. ఏంటి చేతులు ఖాళీగా అయిపోయాయి, కొట్టాలి చప్పట్లు, ప్రభునామానికి మహిమపరుద్దాం. అటు చూడండి, అటు చూడు, అటు చూడు, అటు చూడు, కొట్టాలి. స్తోత్రం, హల్లెలూయా. Thank you అండి, thank you. మా మనల్ని ఆలకించి. కానీ ఒక రూమ్ కట్టుకుందాము బాబు గారు, పాస్టర్ గారు, ఒక రూమ్ కట్టుకుంటే మంచిది అనేసి ఆయన బాధ్యత తీసుకొని ఆయన ఎప్పుడు ప్రార్థన చేస్తుంటాడు. మురికి కాలువ ప్రభువా, ఇది ఎన్నిక లేని స్థలము, ఈ స్థలంలో ఒక మంచి మందిరం ఇచ్చేవాడు. నిజమే, ఆ ప్రార్థన చాలా విలువైన ప్రార్థన. గతంలో ఆ స్థలం నిజమే ఎందుకు పనికిరాని స్థలం. ఇలాంటి వారు సంఘ పెద్ద గారు అక్కడ సంఘంలో బాధ్యత చూసుకున్న సంఘ పెద్ద గారు, నేను లేకపోయినా ఒక్కొక్క వారం మిస్ అయిపోయినా సరే ఆయనే నేనున్న స్థలంలో వారు చక్కగా ఉండి నడిపిస్తున్నటువంటి సంఘ పెద్ద గారికి నా నిండు వందనాలు. మరి ఈ సంవత్సరం కూడా అలాగే నడిపించాలని సంఘ బిడ్డలందరికీ కూడా సంఘ పెద్దలందరికీ కూడా నా మనవి చేస్తున్నాను. కనుక వారిని కూడా చిన్న సాల్వతో సాధారణముగా ఏం లేకపోయినా చిన్నది సన్మానించవలసిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సమయంలో సంగీత అలాగే పాశ్రమ గారు రావాలి మనం చేస్తున్నాం. అలాగే మరి జీవన్ దాస్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను.
రావాలి.
కొట్టాలి చప్పట్లు.
I close prayer. కొట్టాలి సంతోషంగా. ముఖాలు చూస్తే ఆ, ఏంటి శ్రీశైలం బల్బుల్లాగా ఉందండి. సంతోషంగా కొడదాం. ఒకసారి మమ్మల్ని thank you. అలా ఉండండి సార్, అలాగ ఉండండి. ఆ, ఒకసారి ముగ్గురు కూడా ఒకసారి మళ్ళీ ఆ శాలువా కప్పుకొని వచ్చి ఇక్కడ కూర్చోవాల్సింది కోరుతున్నాం. మీకు ఫోటో ఒకటి కావాలి.
వరుసగా మూడు. ସେ ଭିତରେ আছে কোনটা? ଏ ସଙ୍ଗୀତା ନା।
వీళ్ళందరినీ మీరు తినిపించాలి, వాళ్ళు మీకు తినిపించాలి, మేము మాకు తినిపించుకుంటాము. ఎవరో చిన్న పాట పాడుతుంటారా? వచ్చా పండగ ఇంకోటి.
ମଧୁର ସ୍ୱର କୁମର, ସଜାଇବି ଗୀତ ତୁମର। ମଧୁର ସ୍ୱର କୁମର, ସଜାଇବି ଗୀତ ତୁମର। ଯେତେ ଦିନ ଥିବ ଜୀବନ ମୋର, ଯେତେ ଦିନ ଥିବ ଜୀବନ ମୋର, ଗାଉଥିବି ନାମ ତୁମର। ମଧୁର ସ୍ୱର କୁମର, ସଜାଇବି ଗୀତ ତୁମର। ମଧୁର ସ୍ୱର କୁମର, ସଜାଇବି ଗୀତ ତୁମର। ନାହିଁ ପ୍ରଭୁ ନାହିଁ ଦେବା ପାଇଁ ପ୍ରତିଦାନ ମୋର, ଅଛି ପ୍ରଭୁ ଅଛି। ନାହିଁ ପ୍ରଭୁ ନାହିଁ ଦେବା ପାଇଁ ପ୍ରତିଦାନ ମୋର, ଅଛି ପ୍ରଭୁ ଅଛି, କେବଳ ହୃଦୟ ମୋର।
ఒకరే అని అంటే ఇద్దరు ఉంటారు, కాకపోతే ఈయనకు ఎక్కువగా ప్రేమిస్తారు. ఏ మాటకి ఇక్కడే వస్తుంటారు కాబట్టి ఆయన మనువాడు, ఈ మనుమడు ఏమనంటే ఇందాక ఫోన్ చేసి నేను మా అనిబాయికి ఏమి ఇవ్వలేకపోతున్నాను, నేను ఈ పండుగకు నేను ఒక చిన్న కానుక ఇవ్వాలని, చిన్న బహుమానం ఇవ్వాలని, బహుమతి ఇవ్వాలని ఫోన్ చేసి పరుగు పరుగున రావడం, ఆయన చాలా స్పీడ్గా వచ్చినట్టున్నారన్నమాట. వారు సమయంలో ఆ నోహు గారి యొక్క మనుమడు ఇవ్వాల్సినటువంటి బహుమతిని మాయ గారు ముందుకు వచ్చి, అంటే బాబు యొక్క మను ముత్తన వచ్చి కూర్చోవలసిందిగా కోరుచున్నాం. చప్పట్లు కొట్టి ప్రభు నామానికి మహిమ పడతాం. అలాగే సమయంలో మరి వారి మనుమడు వారు అందించాల్సినటువంటి బహుమానాన్ని వారికి అందించవలసిందిగా కోరుచున్నాం. వారు అందిస్తున్న అందించండి. ఓకే, అటుపోటు చూడండి, అటుపోటు చూడండి.
బాబు ఏ పట్టుకావు ఏ పట్టుకావు.
అలాగన్నమాట. కొట్టండి చెప్పండి సంతోషంగా. మనుమలంటే అలా ఉండాలన్నమాట. ముత్తనాలకు ఈ విధంగా ప్రేమించాలి, జీవితకాలం అంతా కూడా ప్రేమించే మనస్సు ఉండాలన్నమాట. దండం పెట్టు బాబు.
ଟି ଭି ହେଇଗଲାଣି, ଦେଖୁନା ସେଟା ଦେଖିକି।
కొంచెం నవ్వించు. కొత్త క్యాలెండర్, కొత్త సంవత్సరం.
స్మైల్ ఇవ్వండి అందరూ.
తెలుగు వాళ్ళు ఇంగ్లీష్లో చెప్పాలమే.
వారు.